Hi everybody, welcome to our channel Telugu Info Media. Subconscious mind, conscious mind. మన మైండ్ అనేది ఎప్పుడు అత్యంత శక్తివంతంగా ఉంటుందో తెలిస్తే ఆ సమయంలో కనుక మనం అనుకున్నది సాధించాలి అనుకుంటే తప్పకుండా తక్కువ సమయంలోనే పట్టుదలగా మనం అనుకున్న లక్ష్యాలను త్వరగా చేరుకోగలం. మరి ఆ సమయం ఎప్పుడో తెలుసా? మరి మనం నిద్రించబోయే ఐదు నిమిషాల ముందు మన మెదడు అనేది అత్యంత యాక్టివ్గా చురుగ్గా పనిచేయడం ప్రారంభిస్తుందంట. మనం ఆ సమయంలో ఏది అనుకొని ఆలోచిస్తే అదే విధానంలో మన జీవితం అనేది సాగిపోతుంది. మనం రోజంతా పాజిటివ్గా ఆలోచించి రాత్రి నిద్రపోయే ముందు నెగిటివ్గా ఆలోచిస్తే ఆ రోజంతా మనం పాజిటివ్గా ఆలోచించి చేయాలనుకున్నది అంతా వృధా అయిపోతుంది. అయితే పడుకునే ముందు మన మెదడు మరింత చురుగ్గా పనిచేయడం ప్రారంభిస్తుందంట. నిజానికి మన మెదడు రోజులో కంటే రాత్రిపూటే ఎక్కువ షార్ప్గా యాక్టివ్గా పనిచేస్తుందంట. మరి నిద్రపోయే ముందు మనం ఆ రోజులో జరిగిన పాజిటివ్ కంటే నెగిటివ్ విషయాల గురించే ఎక్కువగా ఆలోచిస్తాం. అది మన తప్పు కాదు, మన లైఫ్ స్టైల్ మనను ఆ విధంగా మార్చేసింది. మరి దీనికి భిన్నంగా పడుకునే ముందు నెగిటివ్స్ కంటే పాజిటివ్ విషయాల గురించి, మనం సాధించాలి అనుకున్న లక్ష్యాల గురించి ఆలోచిస్తే మన జీవితం కూడా ఆ దిశగా అడుగులు వేయడానికి ప్రణాళిక వేసుకుంటుంది. మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు మీరు కొద్ది రోజులు ఈ విధంగా ప్రయత్నించి చూడండి, మీలో మార్పుకి మీరే ఆశ్చర్యపోతారు. అలా కాకుండా ఎవరో మిమ్మల్ని ఏదో అన్నారని, లేదా మనం ఇది సాధించలేకపోయామని బాధపడుతూ, లేదా ఎవరినైనా ఇష్టపడి ఉంటే వారు మిమ్మల్ని ఇష్టపడకపోతే దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మన జీవితం అనేది కూడా నెగిటివ్ దిశలోనికి వెళ్ళిపోవడం ప్రారంభిస్తుంది. మరి అలా కాకుండా నిద్రపోయే ఐదు నిమిషాల ముందు పదిసార్లు గట్టిగా ఊపిరి పీలుస్తూ వదులుతూ ఉండాలి. అంతేకాకుండా మీరు సాధించాలి అనుకున్న లక్ష్యాలపై మనస్సును కేంద్రీకృతం చేయండి. మీలో ఏదో కొత్త శక్తి వచ్చినట్టుగా ఆత్మవిశ్వాసం అనేది పెంపొందుతుంది. ఆ సమయంలో మన subconcious mind అనేది యాక్టివ్గా ఉంటుంది. మనం నెగిటివ్ ఆలోచనలు కేవలం ఆలోచనలుగానే కనిపిస్తాయి, కానీ మన subconcious mind మాత్రం వాటిని నిజం అనుకుని వాటినే సజెషన్స్గా తీసుకొని మనం ఏదైతే వద్దని అనుకుంటామో అదే జరుగుతుంది. మనం అప్పుడప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తాం. అలా అనుకొని అనుకొని మనం మన జీవితాన్ని నెగిటివ్ దిశలోకి తీసుకొని వెళ్తున్నాం. మనం ఏదైనా వస్తువు కొనడానికి మార్కెట్ వెళ్తాం, కానీ ఒకటి అనుకొని మరొకటి కొనడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మన ఆలోచన విధానం కూడా మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకు ఏవే ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, లేదా ఇంటర్వ్యూస్ కానీ, లేదా ఏదైనా ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు మరుసటి రోజు గురించి మనం ఆలోచిస్తూ బాధపడుతూ లేదా భయపడుతూ ఉంటాం. ఆ విధంగా నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తే మనకు రిజల్ట్స్ కూడా యాభై శాతం పాజిటివ్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. మరి పాజిటివ్గా మనం అనుకున్న లక్ష్యాల గురించి ఆలోచిద్దాం, సక్సెస్ని మనం సొంతం చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Don't forget to like, share and comment. Thanks for watching once again.